రోజు రోజుకి మరి అట్లు పలుసు పడిపోతున్నాయి అట్లు దారులు దారులు అలాగే మండిపోతున్నాయి ఎలా మేది అమ్మాయి రంగా డబ్బులు సరిగ్గా లెక్క అమ్మా అలాగే అయ్యో నమస్కారం కూర్చోండి అయ్యా కూర్చోండి కూతురు శుభ్రంగా టిఫిన్ చేయండి నాకు ఆనందంగా అవుతుంది అయ్యా అయ్యా తమరింకా దయచేయలేదేమో అని చూస్తున్నానండి నిన్న అట్లు మరీ దళసరైపోయాయి వేళక పల్చగా రెండు పెసరా నాలుగు మినప మినప ఉల్లి జీలకర్ర జాస్తి అయ్యా నేను ఏమైనా నాలుగు రోజుల వ్యాపారం చేసుకోవాలా ఎత్తున కొట్టేసి పోవాలా ఇప్పటికే ఆయన ఏడు తోకలో పెరిగిపోయింది మీ కాట కాని డబ్బు చేతికి ఇవ్వలేదు దూరమా నా వల్ల నువ్వు ఎప్పుడు నష్టపో మనకు మంచి రోజులు వస్తున్నాయి రేపు రాబోయే ఎలక్షన్ లో నేను కాబోయే ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ అవగానే నా తొలి కార్యక్రమం ఈ బోర్డు పీకించాను అయ్యా ఈ పాట పీకిచ్చాను బాబాబు వెంటనే పక్కా బిల్డింగ్ వేయించి ఎయిర్ కండిషన్ చేయించి సోఫాలు వేయించి ఫ్యాన్లు వేయించి నిన్ని క్యాష్ బాక్స్ లో కూర్చోబెట్టి నేను రిబ్బన్ కటింగ్ చేసి నీ రుణం నేను తీర్చుకుంటాను బట్టిదే అన్ని ఎలక్షన్ మాటలు నీ పాక పీకి పందిరేసి నీ పెనం తీసుకెళ్లి పడేస్తాడు ఈయన నోర్మై వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలను పంచదార పాలకల్లా తాగేసే నువ్వు ప్రజల మనిషి నన్ను అంత మాట్లాడతావా అమ్మని వాడంతా ఫిలప్ అయిపోయింది పెద్ద మనుషులు అంతా వచ్చారు అట్లా తింటానికి రే అబాయ్ నీ కన్న తండ్రిని ఓ పెద్ద మనిషిని ఇంకా బతికే ఉన్నాను మర్చిపోకో నువ్వు పొద్దున వస్తావు నాకేం తెలుసు ఇగో స్వరమ్మ ఓ అరడేది అట్లే నేత నేత్తనే ఎంత మంది ఉన్నారు ఈ కిస్కేంద్ర నువ్వు అక్కడే తక్కువ ఏ నేను డబ్బులు అనుకుంటున్నావా పోనీ మా నాన్న కూడా ఇవ్వబోతే కాసులు అడిగా కాసులు ఇస్తాడు ఎవరు నేనా ఏ ఊరి నుంచి పద్మ కాస్త ఈ వాళ్ళకంలో కనపడ్డామంటే పెళ్లి చేసుకోసరి కదా మొహం మీద ఉమ్మేస్తుంది కాస్త మొహం శుద్ధంగా కొడుకుని శుభ్రంగా శుద్ధంగా తమరా ఆగు వెంకయ్య మన వెళ్ళాలి మన గుర్రం గుర్రంమె గంటలు మోగుతుంటే ఆయన చెవుల్లో చెట్లు మొలిచా వినకుండా బండి తోలుకు రావడానికి ఆవిడ గారి గుర్రం మెళ్ళో ఒక్క గంట ఉంటే నా జోడెట్లకి బోలెడే మొవలు గంటలు ఉన్నాయి వెంకన్న మరి ఆవిడ గారి చెవుల్లో బ్రహ్మ చెవులు మొలిచాయా బాబు ఇద్దరు అయినా మీ ఇద్దరికి ఏడుతా కదా పోనీ మీరైనా వెళ్ళండి రే వెంకన్న మన ఇద్దరికి వెనకడుగు వేసే అలవాటు లేదు అమ్మాయి గారు అవసరమైతే ఈ రోడ్డునైనా కొంటాను కానీ నా బండిని మాత్రం వెనక్కి తిను రోడ్డును కొనగలమేమో కానీ నన్ను నా బండిని మాత్రం కొనలేవు ఎంత ఉన్నదానివైనా ఆడదానివని వెనకాడవలసిన దానివని గుర్తుంచుకో నాకే హాయిగా చద్దానందిని వచ్చాను రోజంతా ఇక్కడే పడుకుంటాను ఉందా తహసీల్దార్ గారు మొహమాట పడుతున్నట్టున్నారు వడ్డించు చాలు చాలు ధర్మారావు గారు ఏదో కొత్త వాళ్ళని బలవంత పెడుతున్నట్టు పెడుతున్నారు ఎప్పుడు వచ్చేవాళ్ళకండి ఎలక్షన్లు వచ్చినప్పుడే మనుషులకు విలువిచ్చే మహాబోట్ల తత్వం కాదు బావగారిది ఇక అడపలో అడుగు పెట్టిన ఏ అతిథైనా సరే సుష్టిగా పోంచేయవలసిందే అంతే కదా ఆయన చేతికి ఎముక లేదు ఇంటికి తలుపు లేదు ఈ ఊరికి ఎవరు ఏ పని మీద వచ్చినా ఈ ఇంట్లో చేయి అడిగి వెళ్ళవలసిందే అది రూలు ఇలా మాట్లాడటం నీకు రూలే గానీ తృప్తిగా భోంచే ఇదిగో ఒడ్డించిందంతా ఇక్కడే చేయాలి ఇంటికి పట్టుకెళ్తానికి వీలు లేదు మన సమా కార్యక్రమం భోజనాలు అయ్యాక బాబు నువ్వులు పోయి నానా ఎవిటమ్మా ఎవిట హడావిడి ఓ పొగరు పోతే దారిలో బండాపి ఆపి నన్ను అన్నీ చేశాడు అమ్మా నేనుండగా నా మరదల పిల్ల అవమానించి వాడు బదడుమా వాడెవడో శుభబంధమ వాడిని నిలువులో చేసి మన పెళ్లి భోజనానికి పుల్లలకు ఉపయోగిస్తాం ఏంటి మన పిల్ల అవును మన శరణాడే మన పెద్దవాళ్ళు నిర్ణయించిన పెళ్లి అన్ని అవహరించావు కానీ నువ్వు చేసి పని ఒకటి రావటం చంద్రం ఆహో వస్తున్నావు వాడు అవతారం చూడు ముందు వాడిని తీసుకెళ్ళు మాట్లాడే పదవ మన ఇద్దరు వివేకాంతంగా మాట్లాడుకుందాం ఆహా ఈ కాయిలి దేశానికే కాదండి అందుకో పది పట్టుకు పోతున్నా అలాగే తీసుకున్నాం ఇంతకి ఎవరమ్మా పగరుపోతున్నా మన రవిబాబు అయి గారు ఓహో మన మనరవి బాబా సరే సరే నేను ఇంకా ఎవరు అనుకున్నాను